శ్రీశైలం నీటిని మరింత ఎక్కువగా వాడుకునేందుకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పోతిరెడ్డిపాడును విస్తరించాలని నిర్ణయించారు. సంగమేశ్వరం దగ్గర ఎత్తిపోతల కట్టడానికి జీవో ఇచ్చారు. దీనిపై న్యాయ పోరాటం చేయాలని కేసీఆర్ భావిస్తున్నారని, కృష్ణా బోర్డుకు ఫిర్యాదు చేస్తారని అంటున్నారు. కానీ అవన్నీ అధికారిక లీకులే. అసలు కేసీఆర్ మాస్టర్ ప్లాన్ వేరే ఉందంటున్నారు. అది సీఎం జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చేలా ఉండడమే కాదు, రాయలసీమను ఎడారిగా మార్చేస్తుందని అంటున్నారు. ఆ మాస్టర్ ప్లాన్పై ఇప్పుడిప్పుడే లీకులు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ తెలంగాణ ప్రయోజనాల కోసమే ఆలోచిస్తారు. మరి ఇంకా ఏ రాజకీయ ప్రయోజనాల కన్నా ఆయనకు తెలంగాణే ముఖ్యం. తెలంగాణకు పావలా నష్టం జరిగినా ఆయన ఊరుకోరు. ఆ విషయం అందరికీ తెలుసు. అలాంటిది పోతిరెడ్డిపాడును విస్తరిస్తే ఆయన ఊరుకుంటారా? శ్రీశైలం నీటిని తరలిస్తే సైలెంట్గా ఉంటారా? సాధ్యం కాదు. అంతకు మించి దెబ్బ కొట్టాలనుకుంటారు. ఇప్పుడు అదే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. తాజాగా కేసీఆర్ వేస్తున్న ప్లాన్తో రాయలసీమ మొత్తం ఎడారిగా మారిపోతుందని అంటున్నారు. సాగునీటి రంగంలో కేసీఆర్కు ఉన్న పట్టు అంతా ఇంతా కాదు. తెలంగాణలో సాగునీటి రంగాన్ని ఆయన రీడిజైన్ చేసిన తీరే ఆయనలో ఎవరూ ఊహించని ఇంజనీర్ ఉన్నట్లుగా స్పష్టమవుతుంది. అదే సాగునీటి రంగ నిపుణుడి మైండ్ సెట్తో ఆలోచించిన కేసీఆర్ మరో ప్రాజెక్టుకు రూపకల్పన చేయబోతున్నారు. జూరాలకు ఎగువ ఓ ఎత్తిపోతలను నిర్మించాలని ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే కల్వకుర్తి, నెట్టెంపాడు వంటి ఎత్తిపోతల ద్వారా కృష్ణాకు వచ్చే వరద నీటిని ఏపీ కంటే ముందుగానే ఎత్తిపోసుకునే ఏర్పాట్లు ఉన్నాయి. అయితే అవన్నీ కృష్ణా నీరు జూరాల దాటిన తర్వాత, శ్రీశైలంలో బ్యాక్వాటర్ పెరిగిన తర్వాతనే సాధ్యమవుతుంది. శ్రీశైలం జలాశయం నీటి మట్టం 808 అడుగులకు చేరిన తర్వాత నీరు ఎత్తిపోసుకోవచ్చు. అదే 834 అడుగులకు చేరిన తర్వాతనే ఏపీకి నీరు లిఫ్ట్ చేసుకునే అవకాశం లభిస్తుంది. ఇక్కడే కేసీఆర్ పోతిరెడ్డిపాడుకు విరుగుడు ప్లాన్ అమలు చేస్తున్నారు. జూరాల ఎగువన భారీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి కృష్ణా వరదను వచ్చింది వచ్చినట్లుగా ఎత్తిపోసుకునే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లుగా చెబుతున్నారు. కృష్ణా నీరు కర్ణాటక నుంచి జూరాల మీదుగా శ్రీశైలంకు చేరుకోవాలి. శ్రీశైలంకు చేరుకున్న తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలకు వాటా వస్తుంది. ఇప్పుడు మధ్యలో వరద జలాల పేరుతో వరద వస్తున్నప్పుడే ఎత్తిపోసుకుంటే నోరెత్తడానికి ఏపీకి అవకాశం ఉండదని చెబుతున్నారు. జూరాల వద్ద ఎత్తిపోతలు కడితే ఏపీ అభ్యంతరం చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి జీవోనే అడ్డం పెట్టుకోవచ్చని చెబుతున్నారు.
సాధారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా కొత్త ప్రాజెక్టులు కట్టాలంటే అపెక్స్ కౌన్సిల్ అనుమతి తీసుకోవాలి. పోతిరెడ్డిపాడు విస్తరణ జీవోకు ఎవరి అనుమతిని ఏపీ తీసుకోలేదు. మా నీటిని మేం తీసుకోవడానికి ఎవరి అవసరం లేదనే వాదన వినిపిస్తోంది. ఇప్పుడు జూరాలపై తెలంగాణ ఎత్తిపోతలను నిర్మించి అనుమతులు లేవంటే జగన్మోహన్ రెడ్డి జారీ చేసిన జీవోను చూపించే అవకాశం ఉంది. అప్పుడు నోరెత్తడానికి ఏపీకి కూడా అవకాశం ఉండదు. పోతిరెడ్డిపాడు విస్తరణ జీవో విషయంలో జగన్మోహన్ రెడ్డి మొండిగా ముందుకు వెళితే కేసీఆర్ మరో మాట లేకుండా జగన్ కన్నా వేగంగా జూరాల వద్ద కృష్ణా నీటిని ఎత్తిపోసుకునే ఆలోచన అమలు చేస్తారని గట్టిగా ప్రచారం జరుగుతోంది. భారీ ప్రాజెక్టుల నిర్మాణంలో కేసీఆర్ అందెవేసిన చెయ్యి. అనితర సాధ్యమైన kaleshwaram project ను శరవేగంగా పూర్తి చేయడంలో ఆయన కృషి చేశారు. ఇప్పుడు పట్టుదలగా తీసుకుంటే కృష్ణా నీటిని తెలంగాణలోనే ఆపడం పెద్ద విషయం కాదు. అదే జరిగితే రాయలసీమ ఎడారి అయిపోతుంది. మరి జగన్ ఏం చేస్తారో?